Missus Vajramma.
దగ్గర ఇక్కడ వన్ బై రెడీ. ఆగండి సార్, రెడీ అన్నప్పుడు రెడీ. ఓకే సార్, దగ్గర రండి sir. Okay, done.
I request Miz Kalyani to
ప్రసాదించడం అనేది మదర్స్ వల్లనే అవుతుంది, తల్లుల వల్లనే అవుతుంది, కానీ ఇంకెవరి వల్ల కాదు. ఇదే వారిని మిగతా ఇండివిజువల్స్తో పోలిస్తే, మిగతా పర్సన్స్తో పోలిస్తే డిఫరెన్షియేట్ చేస్తుంది. అంటే వారు డిఫరెంట్, వారిని మనం ఏ విధంగా వాళ్ళని మ్యాచ్ వచ్చే మ్యాచ్ చేసే అవకాశం అయితే లేనే లేదు. సో జన్మనే కాకుండా పునర్జన్మం మళ్ళా ప్రసాదించిన వీళ్ళందరికీ ఈ మదర్స్ డే సందర్భంగా మదర్స్ అనే వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈరోజు మామూలుగా మా దగ్గర ట్రాన్స్ప్లాంట్ అయిన వాళ్ళలో నలభై శాతం వరకు మదర్సే డొనేట్ చేస్తూ ఉంటారు. నేను ఇంతవరకు ఒక మదర్ ఫిట్గా ఉండి డొనేట్ చేయడానికి నేను చెయ్యను అని చెప్పిన మదర్ నేను ఇంతవరకు చూడలేదండి. అంటే ఫస్ట్ ఫోర్మోస్ట్గా వచ్చేది, ముందుకు వచ్చేది మదరే. వారికి పరీక్షలు చేసి అమ్మ మీరు చేయడానికి వీలు లేదు అని చెప్తే చాలా బాధపడిపోతూ ఉంటారు. నేను చేయలేనా, ఏదో ఒకటి చేసి తీసుకోండి, నా పిల్లవాడిని బతికించండి, నా పాపను బతికించండి అన్న ఆలోచనలోనే వాళ్ళు ఉంటారు తప్ప నేను చేయకుండా ఉంటే బెటరా, ఇంకెవరితోనైనా తీసుకోవచ్చా అన్న ఆలోచనలో ఎప్పుడు వారు ఉండరు. అదే వారిని డిఫరెన్షియేట్ చేస్తుంది మిగతా పర్సన్స్ నుంచి. మనము మిగతా వాళ్ళందరూ ఇంకేదన్నా వీలు ఇంకే వేరే విధానంగా ఏమన్నా అవుతుందా, వీలవుతుందా అన్న ఆలోచనలోనే ఉంటారు తప్ప మదర్స్కి మాత్రం అలాంటి ఆలోచన ఎప్పుడన్నా వచ్చినట్టు కూడా నేను ఎప్పుడు గమనించలేదు. సో చాలామంది మోస్ట్ ఆఫ్ the time నలభై శాతం వరకు, ముప్పై నుంచి నలభై శాతం వరకు మదర్సే డోనర్స్గా ఉంటారు. అన్లెస్ వాళ్ళలో ఏదో లోపం ఉండి వాళ్ళు డొనేట్ చేయలేని పక్షంలోనే వాళ్ళు డొనేట్ చేయకుండా ఉంటారు. నేను అది కూడా కాదు, నేను ఒకటి డొనేషన్ గురించే మాట్లాడటం లేదు. వాళ్ళని చూసుకునేది కూడా ఆపరేషన్ ముందు కానీ ఆపరేషన్ తర్వాత కూడా వారు డొనేట్ చేసినా వారే చూసుకుంటారు. సో నర్చరింగ్ అంటే పునర్జన్మ ఇవ్వడమే కాకుండా వాళ్ళని నర్చర్ చేయడం, వాళ్ళని బాగోగులు కూడా చూసుకోవడం, అది మదర్స్కి మాత్రమే సాధ్యం, ఇంకెవరికో సాధ్యం అవుతుందని కూడా నేను అనుకోను. ఆ మాతృత్వం అనేది వారిలో రావడం వల్లనే ఆ విధంగా.